హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం నా స్టైల్లో చికెన్ కూర వండుతున్నాను. అది ఎలా వండుతున్నానో మీకు చూపిస్తాను చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకుందాం. ఆయిల్ పోసుకున్నాం ఫ్రెండ్స్. కొంచెం హీట్ అయ్యాక ఆనియన్స్ కట్ చేసుకున్న వేసుకుందాం. కట్ చేసుకున్న ఆనియన్స్, బా ఆయిల్ మంచి మంచిగా హీట్ అయ్యింది. ఒకసారి అలా ఇలా కలుపుకుందాం. ఈ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగితే మంచిగా కర్రీ అనేది టేస్ట్ వచ్చిద్ది. ఫ్రెండ్స్, ఇవాళ ఉండేది ఏంటనుకుంటున్నారు? మామూలు చికెన్ కాదు, చిక్కుడుగాయ చికెన్, కొత్త వెరైటీ అన్నమాట. ఇప్పుడు చిక్కుడుకాయలు వేసుకుందాం. ఇలా చిక్కుడుకాయలు ముందుగానే సాల్ట్ వేసి ఉడకబెట్టుకున్నాం అనమాట. ఈ ఉడక ఈ ఉడకబెట్టుకున్నాయి ఉల్లిపాయలు వేగాయి కదా, అందులో వేసేద్దాం. ఇక చిక్కుడుకాయలు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇవి కూడా మంచిగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ఒకసారి మూత తీసుకొని ఎలా ఉందో చూద్దాం. దగ్గరకు వచ్చాయి. ఇంకా నూనె అనేది అవి ఉడికే కొద్దీ బయటకు వచ్చింది అనమాట చక్కగా.
చిక్కుడుకాయ చికెన్.
చిక్కుడుకాయలు మగ్గినట్టే చికెను ఎలా ప్రిపేర్ చేసుకున్నామంటే పసుపు, అల్లం వెల్లిపాయ పేస్టు, సాల్టు, పెరుగు, నిమ్మరసం ఇవన్నీ కలుపుకున్నాం అనమాట. ఇలాగా ఒక అర్ధగంట అలా ఉంచుకున్నాం. పసుపు వేసుకున్నాము కొంచెం. ఇందులో కలిపిన ఆయన దాంట్లో కలరింగ్కి ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాం. ఒకసారి అలా ఇలా కలుపుకున్నాం అనమాట. ఇది వేగినట్టే ఫ్రెండ్స్, చికెన్ వేసుకుందాం ఇప్పుడు. చక్కగా ఇలా అన్నీ వేసుకొని కలుపుకొని ఒక అర్ధగంట ఉంచుకున్నాం అనమాట.
ఆఫ్ చేసి.
చక్కగా చిక్కుడుకాయలు చికెను కలిసేటట్టు ఇలా తిప్పుకుందాం ఒకసారి. వాటర్ అనేది చక్కగా వచ్చింది. ఇప్పుడు చూస్తుంటేనే నోరూరిపోతుంది చికెన్. కొంచెం కారం వేసుకుందాం ఫ్రెండ్స్. అబ్బా, ఇప్పుడు కలర్ఫుల్గా ఉంది. అబ్బా, గుమగుమలాడిపోతుంది. చికెన్ అంటే మన ఇంట్లో ఎంతమంది ఇష్టం. మూతేసుకుందాం ఇలాగా. చికెన్ కూరలో వేసుకోవడానికి గరం మసాలా మనం ఇలా ప్రిపేర్ చేసుకున్నాం. ధనియాలు, దాల్చిన చెక్క, లవంగ పువ్వు, బిర్యానీ ఆకు, కొన్ని బియ్యం వేయించుకొని ఇలా మిక్సీ పట్టుకున్నాం అన్నమాట పౌడర్ని. అప్పుడు కూర మంచిగా రుచిగా ఉంటుంది ఇది వేస్తే. చక్కగా ఆయిల్ చూడండి ఎలా వచ్చిందో.
నాది పీసు.
బా, మంచి పీస్ ఏరుకున్నాం.
అది కూడా చెప్తాను, మంచి పీస్ ఏరుకున్నామని.
నాకు అందులో లివర్ ఇష్టం. అబ్బా, నోరూరిపోతుంది కదా చికెన్, గుమ్మ గుమ్మలు సూపర్ ఉంది చూస్తుంటే. మీరు కూడా ఇలా ట్రై చేయండి కంపల్సరీ.
ట్రై చేయండి, ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి.
చిక్కుడుకాయ చికెన్ సిమ్లో పెట్టు. ఎగ్ ఉన్న పావని వచ్చింది.
అబ్బా
ఇలా కుసేపు తిప్పుకొని తర్వాత కుసేపు మూత పెట్టి కుసేపు అలా మగ్గనియ్యాలి.
అబ్బా, ఉడికే కొద్దికి మంచి స్మెల్ వస్తుంది. చిక్కుడుకాయ కూడా మంచిగా కనిపిస్తుంది.
గింజలు కదా సూపర్ ఉన్నాయి. చిక్కుడుకాయ స్మెల్, చికెన్ స్మెల్ రెండు కలిసి సూపర్ ఉంది. కొంచెం వాటర్ పోసుకుందాం ఇంకా మంచిగా మగ్గడానికి. ఒకసారి కలుపుకుందాం వాటర్ పోసుకొని. మూత వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందాం, కర్రీలో తగ్గింది. మనం ముందుగా పట్టుకున్న గరం మసాలా కూడా వేసుకుందాం. మన గరం మసాలాలోనే మంచి స్మెల్ అనేది వచ్చింది. గుమగుమలాడే చిక్కుడుకాయ చికెన్ మీరు కూడా ట్రై చేయండి. నా కర్రీ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. ఓకే మరి, బాయ్ బాయ్.